Hi friends, welcome to my channel. ఈరోజు mana vedio మీరు తమ్ముల్లో చూసినట్టుగా అందరూ అనుకున్నట్టే మనం కూడా ఏదో సాధిద్దాం, పొడి చేద్దాం అని చెప్పి ఈ ఛానల్ని స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసింది టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక త్రీ ఫోర్ మంత్స్ చాలా ఇంట్రెస్ట్గా ప్రతిరోజు ఒక వీడియో అనేది పోస్ట్ చేశాను. ఒక వీడియో వన్ కే రీచ్ అయితే చాలా ఎక్కువ అని చెప్పి అనుకున్న రోజుల్లోంచి టెన్ కే దాటి టెన్ కే దాటి వెళ్తుంది నా ఒక వీడియో. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చేద్దాం అనుకున్నాను. అదేవిధంగా మీకు na vedio ten కే వెళ్ళడానికి రీజన్ ఏంది, అదే దాని ద్వారా టెన్ కే రీచ్ అవ్వడానికి, టెన్ కే వ్యూస్ రావడానికి రీజన్, టెన్ కే వ్యూస్ దాటిపోవడానికి రీజను, దానికి సంబంధించి అది ఎన్ని రోజులకి టెన్ కే అనేది రీచ్ అవ్వడం జరిగిందనే విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. First of all YouTube start చేసినప్పుడు అందరితో పాటు నేను కూడా ఏదో పొడి చేద్దాం, చించేద్దాం అని చెప్పి టూ థౌజండ్ ట్వంటీ వన్లో ఈ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు జీరో నాలెడ్జ్. నేను అందరితో పాటు యూట్యూబ్లో సెర్చ్ చేసుకుంటా, ప్రతి ఒక్కరు ఆల్రెడీ స్టార్ట్ చేసింది ఒక్కోటి ఒక్కోటి చెక్ చేసుకుంటా నేను యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశాను. యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు నేను ఫస్ట్ వీడియో ఫస్ట్ వీడియో మిరపకాయ బజ్జీ మిరపకాయ బజ్జీ తయారీ విధానం అని చెప్పి రెడీ ప్రిపేర్ చేసి నా ఓన్గా, అప్పుడు నా దగ్గర ఎటువంటి ట్రైపాడ్ కానీ ఏం లేదు, జస్ట్ మా పక్కింటి అబ్బాయిని ఫోన్ పట్టుకోమని చెప్పి నేను ఆ వీడియో తీసి ఆ వీడియో అనేది పోస్ట్ చేశాను. నా ఫస్ట్ వీడియోని నేను యూట్యూబ్లో చూసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించింది, అబ్బా నేను కూడా వీడియోస్ పోస్ట్ చేయొచ్చు అని చెప్పి. ఇప్పుడు ఇంకొక టెన్షన్, వీడియో పోస్ట్ చేసిన తర్వాత ఎవరు మన వీడియోస్ చూస్తారు, మన వీడియోస్కి ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక two hundred three hundred members అన్న చూస్తారా అని చెప్పి అనుకున్నాను. తర్వాత అలాగే మన వీడియోస్ని ఒక సెవెంటీ ఎయిటీ నైంటీ ఒక హండ్రెడ్ ఒక ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ మొత్తం మీద ఎంతో కష్టపడి ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా మనం రీచ్ అయ్యాం. తర్వాత త్రీ మంత్స్ ఇలా చేసిన తర్వాత నాకు టైం అనేది కుదరలేదు. తర్వాత నేను గ్రాడ్యువల్గా దీన్ని తగ్గించుకుంటా వచ్చేసి ఇంకెందుకులే మనకి ఇదంతా అని చెప్పి స్టాప్ చేసేసాను. మళ్ళీ ఈ ఇయర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మే నుంచి మనం స్టార్ట్ చేసిన దాన్ని మళ్ళీ మనం ఎందుకు మూవ్ చేయకూడదు అని చెప్పి అనుకున్నాను. మళ్ళీ అక్కడ ఒక మనకి డౌట్, స్టార్ట్ చేసింది ట్వంటీ ట్వంటీ వన్లో, ఇప్పుడు మళ్ళీ వీడియో పెట్టాలనుకున్నది ట్వంటీ ట్వంటీ ఫోర్లో, ఈ మధ్యలో ఇంచుమించు సంవత్సరాల దాకా గ్యాప్ అనేది రావడం జరిగింది. ఈ మూడు సంవత్సరాలు మనం పెట్టే పెట్టిన వీడియోస్కి వాల్యూ ఉంటుందా, లేకపోతే మనం ఇప్పుడు పెట్టడానికి ఈ ఛానల్ అనేది మళ్ళీ గ్రోత్ ఉంటుందా లేదా అని చెప్పి మళ్ళీ ఒక డౌట్, మనం పెట్టిన వీడియోస్కి మళ్ళీ వ్యూస్ వస్తాయా లేదా అనేది మళ్ళీ ఇంకొక డౌటు. ఈ డౌట్స్ అన్నిటితో మళ్ళీ నేను యూట్యూబ్ ఛానల్స్లో ఇలాంటి వీడియోస్ ఎవరైతే చేస్తుంటారో ఈ వీడియోస్ అన్నిటికీ వీడియోస్ అన్నిటిని ఒకసారిగా సెర్చ్ చేసుకుంటూ వెళ్ళాను. ఇలా సెర్చ్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఓకే, నో ఇష్యూ, మనం ఇదే ఛానల్లో మళ్ళీ వీడియోస్ అనేది పోస్ట్ చేయొచ్చు. వీడియోస్ పోస్ట్ చేస్తా మనకి మనకి ఏదైతే మానిటైజ్ మానిటైజేషన్ ఉందో ఈ మానిటైజేషన్ అనేది వాచ్ అవర్స్ అనేది మనం ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ చేస్తాం అప్పటి నుంచి వన్ ఇయర్ వాచ్ టైం అనేది తీసుకుంటారు కాబట్టి మనకి ప్రాబ్లం లేదు అనిపించింది. ఇప్పుడు సబ్స్క్రైబ్స్కి వస్తే నాకు అప్పటికే three hundred four hundred subscribers అనేది ఉండడం జరిగింది. ఈ సబ్స్క్రైబర్స్ ఉంటారా లేకపోతే మళ్ళీ కొత్తగా మళ్ళీ ఒకటి నుంచి స్టార్ట్ చేయాల్సి వస్తుందని చెప్పి నాకు డౌట్ వచ్చింది. తర్వాత మళ్ళీ వీడియోస్ అనేసి వచ్చేసిన తర్వాత ఆహా సబ్స్క్రైబర్స్కి అయితే ప్రాబ్లం లేదు, మళ్ళీ మనము మనకున్న సబ్స్క్రైబర్స్ అయితే అలాగే ఉంటారు. మనకి ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ అనుకోండి, ఫోర్ హండ్రెడ్ వన్ నుంచి మన సబ్స్క్రైబర్స్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పని ఒక హోప్ అయితే వచ్చింది. ఇప్పుడు మళ్ళీ అనేది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మే నుంచి వీడియోస్ అనేది పెట్టడం స్టార్ట్ చేశాను. కానీ ఎక్కువ వీడియోస్ అయితే పెట్టలేకపోయాను. వారానికి ఒకటి, రెండు రోజులకు ఒకటి, మూడు రోజులకు ఒకటి ఇలా మాత్రమే నేను వీడియోస్ అనేది పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. తర్వాత ఈ వీడియోస్ పోస్ట్ చేసి పోస్ట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, నన్ను సపోర్ట్ చేసే వాళ్ళంతా కూడా నా వీడియోస్ని బాగానే సపోర్ట్ చేశారు. తర్వాత వీడియోస్ పోస్ట్ చేసిన తర్వాత, ఎందుకంటే మనకి three hundred four hundred five hundred views మాత్రమే పరిమితమైన మనము, నాకు ఒక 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 థింక్ ఉండేది, mana vedio ఒక్కటైనా వన్ కే రీచ్ అవుతుందా, వన్ కే పోతుందా అని చెప్పి. ఏ ఒక్క వీడియో వెళ్ళినా కానీ నైన్ హండ్రెడ్ నైంటీ నైన్, మళ్ళీ నేను పెట్టిన వాటిల్లో నైంటీ నైన్, నైన్ హండ్రెడ్ ఇలా మాత్రమే వెళ్ళి ఆగిపోయేటి. ఇలా వెళ్ళినప్పుడు నాకు అరే ఒక్కటి రీచ్ అయితే బాగున్నా, ఒక్కటి పోతే బాగున్నా, వన్ కే వస్తే బాగున్నా, వన్ వన్ కే వస్తే బాగున్నా అని చెప్పి అనుకున్నాను. ఇలా అనుకున్నప్పుడు ఒక టైంలో ఒక వీడియో అనేది వన్ కే రీచ్ అయింది. అబ్బా, ఆ రోజు నాకు చిన్న సంతోషం కాదు, ఎందుకంటే నా వీడియో ఒకటి వన్ కే రీచ్ అయింది అని చెప్పి మా ఆయనకైతే ఒక థౌజండ్ టైమ్స్ చెప్పాను, చూడు నేను కూడా ఒక థౌజండ్ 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 వ్యూస్ అనేది సంపాదించుకున్నాను, ఒక వన్ కే అనేది వ్యూస్ రావడం జరిగింది అని చెప్పి. తర్వాత మళ్ళీ ఇంకొక వారం రోజుల తర్వాత కొబ్బరి అన్నం అనే వీడియోని, కొబ్బరి కొబ్బరి పాలతో కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలని చెప్పి ఒక వీడియో అనేది కుకింగ్ అనేది పోస్ట్ చేశాను. ఇలా వీడియో పోస్ట్ చేసిన తర్వాత దానికి ఒక వన్ వీక్ దాకా సేమ్ యాజువల్గా టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అలా రావడం జరిగింది. తర్వాత నెక్స్ట్ వీక్ నుంచి గ్రాడ్యువల్గా దాని గ్రోత్ ఎలా ఉందంటే అస్సలు మా అసలు మనం ఎక్స్పెక్ట్ చేయలేం అంత విధంగా. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేను, ఎందుకంటే వన్ కే వస్తేనే నాకు హ్యాపీ అనిపించింది. నేను అది నైట్ నైట్కి ఎలా పెరుగుతుందంటే ఒక రోజుకి నేను ఆహ్, వైటీ స్టూడియో ఓపెన్ చేసినప్పుడల్లా అది ఇంచుమించుగా three hundred, four hundred, five hundred ఆహ్, కేస్‌కి ఆహ్, ఫైవ్ హండ్రెడ్ వ్యూస్‌కి, సిక్స్ హండ్రెడ్ వ్యూస్‌కి అంటే గ్రాడ్యుయల్‌గా పెరుగుతా పోతున్నాయి. Hundred, two hundred, three hundred అని చెప్పి. తర్వాత ఎగ్జామ్ నా ఒక వన్ వీక్ అంతా, ఒక వన్ వీక్ అంతా త్రీ, ఫోర్ ఒక వన్ డేకే వన్ కే వ్యూస్ దానికొచ్చేసేటియి. అట్లా టెన్ డేస్ కంటిన్యూగా ఒక ఒక రోజుకంతా one K views, one K views, one K views అలా వచ్చేసి టెన్ కే అనేది రీచ్ అయిపోయి ఇప్పుడు అది టెన్ కే కంటే దాటి వెళ్తుంది. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇందులో ఆహ్, నాకప్పుడు అనిపించింది, మనం వీడియోస్ అనేది చేసుకుంటానే పోతా ఉండాలి. ఖచ్చితంగా ఆ వీడియోస్ అన్నిట్లో అన్ని వీడియోస్ సక్సెస్ అవ్వవు. ఏదో ఒక్క వీడియో మాత్రమే ఈ విధంగా ఒక, ఒక వీడియో మాత్రమే సక్సెస్ అనేది అవుతుంది. ఏదో మంచిగా యూట్యూబ్‌లో ఆల్రెడీ గ్రోత్ అయిపోయి, యూట్యూబ్‌లో ఆల్రెడీ గ్రోత్ ఉండి, మంచిగా ఫాలోవర్స్, మంచి సబ్స్క్రైబర్స్ ఉండి, ఈ ఇలాంటి వాళ్ళు ఆహ్, మంచిగా యూట్యూబ్‌లో మంచి నేమ్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఏదైనా వీడియో పోస్ట్ చేస్తే అది ten K, twenty K, thirty K, one million ఇలా వెళ్ళిపోతాయి. ఎటువంటి టచ్ లేకుండా, అసలు ఎవరు ఎటువంటి పరిచయం లేకుండా, యూట్యూబ్ అంటే ఏదో తెలియకుండా మనకు వీడియో పెట్టి దాంట్లో ఒక వన్ కే సంపాదిస్తే బాగున్ను అనుకున్న మనము టెన్ కే అనేది ఒక వీడియోకి వస్తే చాలా హ్యాపీగానే అనిపిస్తుంది. అదే హ్యాపీనెస్ నాకు కూడా అనిపించింది కాబట్టి ఈ వీడియో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ టెన్ కే రావడానికి ఒక్క నా ప్రయత్నమే లేదండి. ఖచ్చితంగా టెన్ కే రావడానికి నాకు సపోర్ట్ చేసే వాళ్ళతో పాటు యూట్యూబ్ కూడా మనల్ని రికమెండ్ అనేది ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మనం ఒక వీడియో చేసి పోస్ట్ చేసిన తర్వాత టూ డేస్ తర్వాతే దాని గ్రోత్ అనేది మనకు తెలుస్తుంది. ఇలా వీడియో తీసి ఆడ పెట్టిన తర్వాత, వీడియో తీసి పోస్ట్ చేసిన తర్వాత యూట్యూబ్ కూడా మన వీడియోని ప్రతి ఒక్కరికి రికమెండ్ చేస్తుంది. ఇలా రికమెండ్ చేసిన దాంట్లో ఆల్మోస్ట్ నా ఈ వీడియో కొబ్బరి వీడియో అనేది ఆల్మోస్ట్ చాలా మందికి నా యూట్యూబ్ అనేది నా వీడియో యూట్యూబ్ అందరికీ నా వీడియో అనేది రికమెండ్ చేయడం జరిగింది. ఇలా రికమెండ్ చేయడం ద్వారానే నా ఆ వీడియో అనేది ఆల్మోస్ట్ టెన్ కే దాటి టెన్ కే దాటి వెళ్ళడం జరుగుతుంది. మీలో కూడా ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటే డెఫినెట్గా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. కానీ దీనికైతే కొంచెం ఓపిక, సహనం, టైం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఉంటే ఖచ్చితంగా మనం ఈజీగా యూట్యూబ్లో అనేది సక్సెస్ అవ్వచ్చు. ఇలా సక్సెస్ అవ్వాలంటే ఖచ్చితంగా ఓపిక అనేది ఉండాలి. మనకి యూట్యూబ్ అనేది యూట్యూబ్ అనేది మనం మానిటైజ్ చేసుకోవడానికి ఖచ్చితంగా thou thousand subscribers, four thousand watch hours అనేది ఖచ్చితంగా ఇంపార్టెంట్. ప్రజలు నాతో పాటు మీరు కూడా ఎంతో కొంత కొన్ని విషయాలు నాకు తెలిసి ఉండొచ్చు, కొన్ని విషయాలు మీకు తెలిసి ఉండొచ్చు. నాకు తెలిసిన విషయాలు నేను షేర్ చేశాను, మీకు తెలిసిన విషయాలు మీరు నాకు షేర్ చేయండి. ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో అన్నింటిలో కూడా ఏదైనా మిస్టేక్ ఉంటే ప్లీజ్ ఎక్స్క్యూజ్ చేయండి. మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈసారి mana vedio అనేది థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత mana vedio అనేది పోస్ట్ చేద్దాం. థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మళ్ళీ నా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్న హ్యాపీనెస్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. Thank you so much. Bye bye.